హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి మంది క్యాప్సికం మసాలా కర్రీ చేస్తున్నానండి. కూర చేసే విధానం ఇప్పుడు చూసేద్దాం. ఒక 2 స్పూన్ల పల్లీలండి, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు అన్నీ వేసుకొని మంచిగా ఏం చేసుకోవాలండి అవన్నీ. ఒక 2 స్పూన్ల కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకొని కట్ చేసి ముక్కలండి 2 స్పూన్లు. అవి కూడా వేయించుకోవాలి మంచిగా, కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఏం చేసుకోవాలి. చూడండి ఇట్లా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల నూగులండి, నూగులు వేసేసుకొని నూగులు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేగినాక ఇప్పుడు మనం ఇవన్నీ వేగినాయి కదా, వేగినాక తీసేసుకుందామండి ఇవి పక్కకు. చూడండి ఇట్లా వేగినాయి, తీసేసుకుంటున్నాం కదా. తీసుకున్నాక ఇప్పుడు ఒక ఉల్లిపాయ అండి, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని కొంచెం నూనె వేసుకొని అందులో కడాయి పెట్టేసి నూనె వేసుకొని ఇదిగో చూడండి ఒక ఉల్లిపాయ ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం మగ్గాలి. మగ్గినాక ఈ ఉల్లిపాయ ముందుగా తీసుకున్నాం కదండి, అవన్నీ పల్లీలు, జీలకర్ర, ధనియాలని అందులో వేసేసుకోవాలి. ఇవి వేసేసుకొని మొత్తం తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకొని మనం చూడండి ఇట్లా అయిపోయినాయి, ఇట్లా అయినాయి కదా ఉల్లిపాయలు. అవన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ పెట్టేదా కడాయి పెట్టుకొని 3 స్పూన్ల నూనె వేసుకుందాం. అందులో 3 స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడైనాక 2 ఇలాచీలండి, ఒక 4 లవంగాలు, కొంచెం సోంపు వేసుకోవాలి ఇందులో. కొంచెం సోంపు, అదే క్యాప్సికమ్ కూర కాబట్టి కొంచెం సోంపు వేసుకుంటే బాగుంటుంది. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుందండి మనకు, ఇది క్యాప్సికమ్ కర్రీ కదా, మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నామండి. పావు కిలో క్యాప్సికానికి ఒక 2 ఉల్లిపాయలు వాడాను నేను. చూడండి ఇవి కొంచెం మగ్గాలి, ఇట్లా అయితే సరిపోతుంది మనకు ఉల్లిపాయలు. ఇప్పుడు వేసేసుకున్నాం కదా క్యాప్సికమ్ మొత్తం కలుపుకొని ఒకసారి కొంచెం మగ్గనిద్దాం. మగ్గినాక ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకొని చూద్దాం. ఇప్పుడు చూసి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, మగ్గింది కదా, ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మొత్తం అనేది మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోవాలి. కొంచెం పసుపు, పావు టీ స్పూన్ పసుపు అండి అది. పసుపు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల కారం అండి. కారం కొంచెం ఎక్కువ వేసుకున్నానండి నేను, 2 స్పూన్ల కారం వేసాను. ఇప్పుడు అది కూడా కొంచెం మగ్గాలి నూనెలోనే. చూడండి ఇలా మగ్గింది కదా మొత్తం మంచిగా. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, కొబ్బరి అవన్నీ. ఈ పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాము. వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. నూనెలు అనేది మసాలా మొత్తం మగ్గాలండి కొంచెము. అది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం నూనె వెళ్ళేంత వరకు, నూనె పైకి వచ్చేస్తుంది. అప్పటి వరకు కొంచెం మనం కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి ఇట్లా వచ్చేసింది కదా మొత్తం నూనె కొంచెం లైట్గా వెళ్తుంది చూడండి. ఇప్పుడు ముందుగా ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. ఇది చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఇట్లా పిసికేసుకొని రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసేసుకున్నాను. వేసేసుకొని కలిపేసి కొంచెం మూత పెట్టేసుకుందాము. చూడండి ఇప్పుడు వాటర్ అది వేసాను కదా చింతపులుసు, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకెందుకంటే మళ్ళీ మధ్యలో మనం వాటర్ వేయం కదా, ఒకసారి వేసేసుకోవాలి. మనకు తిక్కుగా కావాలంటే తిక్కుగా చేసుకోవాలి, ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మసాలా కొంచెం ఎక్కువ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఇట్లా మగ్గింది కదా, కొంచెం ఉప్పు వేసేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇది ఉప్పు వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే సగం వరకు ఉడికిపోయిందండి కూర అయితే మొత్తము. ఇంకొక 5-6 నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకు. 5 నిమిషాలు ఉడికితే అని ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెము లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు నూనె వచ్చేంత వరకు ఇక మనం మూత పెట్టేసుకుందాము.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు అయిపోయిందండి కూర మొత్తం. ఇట్లా వచ్చేసింది కదా, వచ్చింది మొత్తం కలర్ఫుల్గా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది కూర అయితే. చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఉడికింది కదా, స్టవ్ ఆపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.